Hi friends, welcome to DASHI RAJ VLOGS. మేము వైజాగ్ వెళ్తున్నాము. చూడండి, 25 మెంబర్స్ వెళ్తున్నాం. ట్రావెల్స్ అతను. Sravanthi, Sravanthi. Hi aunty, ఎక్కడ వెళ్తున్నారు?
వీడియో నా యూట్యూబ్.
పవన్, మీ అమ్మని డ్రాప్ చేయడానికి వచ్చినావా? హాయ్ జీవన. హాయ్, ఎక్కడికి వెళ్తున్నావు? మా బ్యాచ్ మొత్తం. పండు, పండు. హాయ్ సంజన. ఓయ్ సంజన.
ఆంటీ పోయేటప్పుడు ఈ ఫోన్ పట్టుకొని mummy.
నేను వస్తా నాకక్కడికి.
Hi Lavanya, happy journey. ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడికి వెళ్తున్నాం మనం?
మమ్మీ పోయేటప్పుడు మమ్మీ వైజాగ్ పోతున్నాం అని గట్టిగా.
అను అను ఇక.
మీ హైట్ లేదు, మీరే పొట్టిగా ఉన్నారు.